ఏడుగురు దాసులు ఏమన్నారు? ఓ తల్లి శ్రీదేవత, నీ గర్భాన కొడుకు పుట్టిండు తల్లి, అటువంటి ఏనాడు అచ్చిన నిందే నీకు సచ్చిన తప్పదమ్మా. ఆగో నీ కొడుకు ఒక్కజుడు పెరిగి పెద్దోడా దగ్గర నీకే తెలియాలి, మాకే తెలియాలి అమ్మ, ఎవరికీ తెలియద్దని ఏనాడు దాసులు చెప్పంగా ఒక అంతకు శ్రీదేవి ఏనాడు బండడు బాధ కడుపులో దాచుకొని కొడుకును చూస్తే కన్న తల్లికి ఏనాడు అతి పావురమాయే. దొనకొండ పట్నం లోపల కొడుకులు లేని వాళ్ళు ఎంతమంది లేరు, బిడ్డలు లేని వాళ్ళు ఎంతమంది లేరు. ఎవరి గర్భానికి అన్నవేనా ఉల్లి పువ్వులు మల్లె మొగ్గులు నిన్ను సాదుకుందురేమో. నా పాపి గర్భానికి ఎందుకు వస్తుంది కొడుకు, రేపు రేపటికల్లా మనకెన్ని బాధలు ఉంటాయో. మరి ఒక అంతకు శ్రీదేవి బాధపడుతుంది, ఒక అంతకు కొడుకును చూస్తే తల్లికి ఎంతో అతి పావురం అనిపిస్తుంది. కలికి కలికోల పిల్లగాడు ముఖం చూస్తుండు కొడుక, బొంగుర పెంటికలు బొంగురం లాంటి స్థిరం ఉన్నది, వాడిపోయిన దొండ పండ్ల లాంటి పెదవులున్నాయి నాయన్న. ఆగో కన్నమా తల్లి ఒక్క చూడు కొడుకునెత్తుకొని భారీ పట్టు వస్త్రాలు చింపి తొట్లలు గావించి అటువంటి ఏనాడు తొట్ల పిల్లగాన్ని వండేసి కొడుక జోహా చీతానంద జోహా చీతానంద జో పరమానంద జోహా చీతానంద జో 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 ఎడవాకు నా కొడక, ఎడవాకు నా కొడక, ఎడవకురా నువ్వు, ఆగో ఎడవాకు నా కొడక. కొడుకో ఏడసీనా నీ కనులు, ఏడసీనా నీ కనులు ఎండి నీలాలా కొడక, ఏడసీనా నీ కనులు ఉంగురాల మీద, ఉంగురాల మీద రంగు తేలిందా కొడక, ఉంగురాల మీద రంగైనా దొనకొండ, రంగైనా దొనకొండ రాజు కొడకవురా, రంగైనా దొనకొండ కొడక ఎన్నీలా గాయంగా, ఎన్నీలా గాయంగా మంది నడవంగా ఎన్నీలా గాయంగా మందిలా నా కొడుకు, మందిలా నా కొడుకు ముందే నడవంగా మందిలా నా కొడుకు. అమ్మవారుగా తల్లి చూడున్నటువంటి శ్రీదేవత కొడుకునెత్తుకున్నది. చెక్కిళ్ళు నొక్కి పేరు ముద్దులాడుతుంది, అంకిళ్ళు నొక్కి అంది ముద్దులాడుతున్నదాట. లాలి జోల పాటలు పాడుకుంటా శ్రీదేవి మేడ మీద శ్రీదేవి ఉండని.
ఆ శ్రీదేవి ఏనాడు మేడ మీద కొడుకుని చూసుకుంటా కొడుకుని సంబరపడి సంతోషపడకుంటా అయ్యలారా ఆ దాసులతో ఆట ఆడుకుంటా శ్రీదేవి తొట్టెగడ్డ జోగాల వాడుకుంటా చూడు పిల్లగాడు పుట్టింది ఎవరికి తెలవకుంటా దాసులకు తెలుసు, శ్రీదేవికి తెలుసు. ఇక్కడ కథ ఇక్కడ ఉండంగా ఆ దొనకొండ పట్టణంలో ఎట్లా ఉన్నది? రాజు ఒక్క పెద్ద రాజు పాండవల్ల భీముడే బలవంతుడు, యాదవల్ల పెద్దరాజు బలవంతుడు, రాజ ప్రపంచం ఎరుతండు యాదవరాజైనా యాదవరాజు కింద ఉన్నాడు కులాన బట్టకేశవరాజు. దొనకొండ పట్టణాల చూడు ఎంతమంది ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయింది, ఎంతమంది వచ్చిండ్రు, పుట్టినోళ్ళు ఎంతమంది, చనిపోయిన ఎంతమంది, మొత్తం రాసుకుని రోజుకు రోజు పెద్దరాజుకు అప్పచెప్పేవాడు కులాన బట్టకేశవరాజు. ఆ బట్టకేశవరాజు ఏమనుకుంటూ ఉన్నాడు? ఇయ్యల్ల వాడవాడకు దొనకొండ పట్టణాల చూడు కాపులవాడ కరణాలవాడ ఎనవలవాడ తిరిగి మా రాజుకు అటువంటి పెద్దరాజుకు అప్పచెప్పాల రాసుకోని నేను కట్టగడబడ కమ్మల గుడిసె ఉన్నది. అయినా ఈనాడు చూడు అటువంటి నాకు అటువంటి అయినా అన్నం వెళ్ళిపోతాను. సరాసర పట్టువాడైనా ఆ చిట్టు గోపి ఏనాడు ఇంటికి అమ్మలాడికొచ్చింది. మరి దొనకొండ బట్టల కులాల బట్ట కేశవరాజు గౌనుకుతుబ పట్టుకుని గొంగడు పోయి పట్టుకొని పోయి పట్టుకొని అలలలలలలలలల పట్టువాడు ఏనాడు బయలుదేరినాడు. రామ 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 రామ. రంగైనా రైమాను రైమాను దొరకొండ రావణ రామ రైమాను దొరకొండ రావణ రామ.
సరా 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 బట్టవాడు వాడవాడు తిరుగుకుంటాడు. ఏనాడైనా ఏమనుకుంటాడు, మా చెల్ల శ్రీదేవి మేడ మీద ఉన్నది, మేడ కిందికెళ్ళి వెళ్ళిపోతాను కూడా ఆనబట్టి కేశవరాజు కాపుల వాడ దండాల వాడ ఎనమల వాడ ఏ పళ్ళ వాడ తిరిగినాడు. శ్రీదేవి మారు ముందుకెళ్ళి ఏనాడు లోనుకుతుగా పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారా. ఏడు భవనమురా శ్రీదేవి ఉన్నదిరా రాముడా రామచరా శ్రీదేవి ఉన్నదిరా రాముడా రామచరా. అయ్యా సరాసర పట్టు వాళ్ళు కుదువ పట్టుకొని మొత్తం చూడు వాడం తిరిగింది. శ్రీదేవి మేడ కిందికి వెళ్ళిపోతాడు. మేడ కిందికి వెళ్ళి పోవంగా గప్పుడే పిల్లగానికి తానం పోసి తొట్టల్లో వండేసింది. లాలిపాటతో పాట వాడుతూ ఉన్నారు. తొట్టల్లో వండుకున్న పిల్లగాడు క్యా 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 అని పిల్లగాడు కాకూతలు ఎత్తున్నాడు. చిన్న పిల్లగాడు ఏనాడు ఏడవంగా ఆ సంటి పిల్లగాడు ఏడుపురు మేడ కిందికి వెళ్ళి పోయే బట్టాడు బట్టోడు అయిన బట్ట ఉన్నదా. సరే సరే మేడ కిందికి వెళ్ళి పోయే బట్టోనికి చిన్న పిల్లగాని ఏడు పిడబడ్డది. పోయే బట్టరాజు అక్కడ ఆగింది ఏమనుకుంటాడు, ఇలా మా చెల్ల మీద చిన్న పిల్లగాని మాటలు అటువంటి అలికిన అర్థంది. ఎందుకో చిన్న పిల్లగాడు ఏడుతున్నాడు. నిన్న చిన్న వచ్చిందా, చుట్టాలు వచ్చిందా, బాంధవులా ఎవరన్నా వచ్చిందా పోయి రాసుకొని మా చెల్లెని అడిగి మా బావతుడు పెద్దిరాజు రాజ్యం వెళ్తున్నాడు, మా పెద్దిరాజు మా బావ కప్ప చెప్తాడు అని ఒక బట్కేశ్వర పోయే బట్టల్లో కుతువ పట్టుకున్నాడు. సరా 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 ఏనాడు సిరిదేవి 12 గుంజల బాలపందిరి కిందికి ఈ సంటి పిల్లగన్న ఏడుపు ఎక్కడిది, నా చెల్లె నిన్నగాక మొన్న లగ్గమైంది, మా బావతుడు పోర్రాజు ఆవుల కొట్టిను, ఆవుల మన్న కొట్టుకుని పోయింది. మేడెవరి దాసులేనాయే, ఎవరి పిల్లగాడు ఉన్నాడో నేను అడుగుతాను. ఏనాడు పందిరి కిందికి పట్టువాడైనా సరే సరా సర పట్టువాడు పందిరి కిందికి వచ్చాను.
ఒరే
చెల్లెలా ఓ చెల్లె శ్రీదేవి ఎక్కడున్నావమ్మా, ఓ చెల్లె సంటి పిల్లగాడు ఎక్కడ పిల్లగాడు, చిన్నమ్మ కొడకా పుట్టమ్మ కొడకా, లేకపోతే చుట్టాలు వచ్చిండ్రా బాంధవులు వచ్చిండ్రా, చెల్లెల ముందు నాడు విరిచిన
చెల్లె.
చెల్లె
అయ్యయ్యో
అయితే చుట్టాలు రావచ్చు అని నేను అనుకుంటాను. వాళ్ళ పొలాలైతేనే వెళ్తారు. ఇక గాళ్ళ ఇంటికాడ చూడు, సంటి పిల్లగల్ల ఏడుపు ఎక్కడిదే?
మొగలు లేని వాళ్ళు ఆడోళ్ళు లేనే వాళ్ళు దాసోళ్ళు.
అది దాసోళ్ళేనా? మా చెల్లెకు మొన్ననే లగ్గమా. ఓ చెల్లె,
పిల్లి తీరిందో మన్నో వాళ్ళ ఇంట్లో ఏమో మరి.
పిల్లి ఏడు పేరే ఉంటుంది.
కాసు ఇది నాది కానీ నోరు నువ్వు
అవతొస్తాని ఆయన బుక్కడ పంపపోయిన వాళ్ళు అని చూడు వచ్చిండుగా.
నీ ముఖం పాడువాడు,
ఇట్రా ఇట్రా, నువ్వైతే ఇట్రా, ఇటికిరా.
నీ నోరు దిగ ఉండదా అని మాట తీరు మాట మాట్లాడాలి.
ఏం చేయాలవ్వా? అవునవ్వా, మాటకు మాట వచ్చాలి.
కాదే, రామసింగం భట్టరాజు పుట్టిన వాళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, మన ఊళ్ళోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది, మన ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది లెక్క రాసి మా బావ కప్ప చెప్పేటోడు.
పెద్దవాళ్ళకి అప్పచెప్పటోడు.
ఇప్పుడే పిల్లగాడు ఏడ్చిండు, ఆయనకి నచ్చినట్టుంది. వాడు మన ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు బాగా ఆగుడం చేయకు, రంకులతనం చేస్తే కూడా బయట పడతావు.
ఓ చెల్లె,
ఏ పడతావా? ఏ ఆగలేవు అయ్యా, నీ రాకుండా బొందల పోను.
ఆగే.
ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు? రాయరంపల్లి అక్కడ దిగి.
అదే శ్రీదేవి వాళ్ళ అక్క వచ్చింది. ఎందుకంటే ఇక్కడ డెలివరీ అయింది, ఇవాళనో రేపు పోతుంది, అది రాసుకోకుంటామనే అని.
అక్క కొడుకు అదే నేను మెల్లగా అవను వత్తు నోరు ముయ్యి పీ పిల్లని బావా ఏడవని నోరొత్తావా?
దాని బిడ్డలు ధర్మకందల ధన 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 లోగిళ్ళకెళ్ళి అవ చిన్నదత్తు పెద్దలత్తు నాగవల్ల దారులు ఆడికెళ్ళి దాచోళ్ళు నాగవల్ల దారులు. చిన్నత్తు పెద్దలత్తు నాగవల్ల దారులు ఆడికెళ్ళి దాచోళ్ళు నాగవల్ల దారులు. బట్టు దగ్గర నాగవల్ల దారులు అయ్యో ఆగపోతే నేనేటన్నా పోతానేంది?
బట్టయా అయ్యో ఓ బట్టలు అయ్యా, అగో ఏమో బాగా ఏందో కామపడతావు
ఆ.
అవునే, ఓ బట్టలే, నేను బట్టలు అమ్ముతాను.
కావు బట్టకేశవరాజా అంటన్నా.
ఎందుకు వచ్చినావు?
నేనా?
మేడ మీద చూడు, చిన్న పిల్లగాని ఏడుపున్నది. ఎవరి కొడుకమ్మా?
అయ్యో
చుట్టాలా బాంధవులా?
అయ్యో, ఎవరు ఎవరి పేరని రాస్తావు?
రాసుకోవాలి.
అయ్యో
ఆగా ఆగే, మన దొరసాని ఏమన్నా బాగా రంకులతనం చేస్తే కూడా బయట పడతాం.
అవు
కొంచెం మనం మనకే మన సైడ్ తప్పు ఉంది కాబట్టి కొద్దిగా సైలెంట్గా ఉండాలి.
మన జాగ్రత్తలు అదే అదే.
మనం ఎక్కువ వరినాం అనుకో ఆయన ముచ్చట బయట పడుద్ది. వాడు ముందే ఊకుండేటోడు కాదు.
ఏ ఆడు ఊకుండడు.
ఆడనకి ఇంటి ఆడ ఆగడు.
ఏ ఆడంటే కదా
ఎవరు నువ్వే? చెప్పురి.
అగో చెప్పున్నాను.
అయ్యా
ఆ పిల్లగాడు ఎవరు? ఎవరి కొడుకు?
ఎవరు?
ఆ పిల్లగాడు ఎవరి కొడుకు?
ఎవరు
ఏ పిల్లగాడు?
మేడం నేడుతాను.
ఓ గా ఏడ్సే పిల్లగాడా? అయ్యో ఏడ్సే పిల్లగాడు అంటే అయ్యా మరి ఇప్పుడు నువ్వేం చేస్తావు?
రాసుకుని మా భావదుడు పెద్దిరాజు రాజ ప్రపంచం ఏలుతున్నాడు. దొనకొండ పట్టణాల చూడు వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, పుట్టిన వాళ్ళు ఎంతమంది, ఎన్ని లగ్గాలని, ఎన్ని పురుగులు అయినాయి, ఎన్ని పుట్టెట్టుకలు అయినాయి, మొత్తం రాసుకొని నా అప్పచెబుతోనే నేను నా పేరు రామసింహ భట్టురాజు అంటారు
ఒక్కటి కూడా తప్పవా?
తప్ప.
తప్పడు కొద్దిగా.
అయ్యో రాములా, అంటే ఎంతమంది పుట్టిండ్రు, ఎంతమందికి ఇలా పుట్టెంటుకలు అయినాయి, ఎంతమందికి ఇలా పురుళ్ళు అయినాయి, ఈ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఈ ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, అందరి రాసుదేనా?
రాసుడే.
ఒక్కరు అన్న
లేదు లేదు,
అయ్యో విడిచిపెట్టు లేదు.
అంతేనా?
మరి ఇక గృహలక్ష్మి ఆధార్ కార్డు రాస్తున్నావు ఏంది? బియ్యం బియ్యం కార్డు
ఆ ఫైలు వేరే.
పాప మిడుపుతాంది ఇంటికి వచ్చే పోషకంగా వచ్చిందని లచ్చ కేడుతాను.
ఇంతకన్నా మొదలు ఆధార్ కార్డు ఉందా?
ఆవు
ఉన్నదా?
ఆధార్ కార్డు ఉన్నది కానీ రేషన్ కార్డు లేదట.
రేషన్ కార్డు లేదనా? రేషన్ కార్డు
రేషన్ కార్డు ఏడ పెట్టిందట? ఏడ పెట్టింది?
అది సూర్లో పెడితే నానిపోయింది.
ఆ సూర్లో ఉన్నది.
ఊర్లో ఉందా?
అది సూర్లో పెట్టిందంటే నువ్వు సూర్యులో ఉన్నది అట్టు ఉంటుంది ఇక.
నువ్వు బాగా మనిషి ఉన్నట్టున్నావు పో.
అయ్యా సరే కానీ ఇక్కడ పిల్లగాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు.
లేదమ్మా, చంటి పిల్లగాడు ఏడుతుండు.
ఓ
రాలే ఆగో
ఇప్పుడు ఏడు అన్న
నేను వస్తాను అని చెప్పేస్తుంది దౌడలు
ఏడవనే అంటే లేడని ఎట్లా చెప్పత్తది ఇక.
ఎట్లా చెప్పేస్తుంది?
అవు నువ్వు బయటవాడే.
దాతే దాగుద్దా?
చెప్పురమ్మా, ఆ పిల్లగాని తండ్రి పేరేంది?
ఆగా ఆగా, అయ్యో ఆగలేవు నీ
అయ్యో
అయ్యో ఇగో
ఉరుకులాడ పాడుగా, కొద్దిగా
నేను
ఇగో
ఆగలేవయ్యా.
ఆ తల్లి పేరేంది?
ఏం రాత రాసినావు?
కొద్దిగా ఇక్కడ చూసుకో. ఇగో
తల్లి పేరు?
ఇగో చెప్తాం కానీ కొద్దిగా ఓపిక పట్టు.
అయ్యో ఆగలేవు. బాగానే వచ్చి వచ్చినాక
అయితే ఇప్పుడు శ్రీదేవి మేడ మీద చిన్న పిల్లగాని లెవెలు మేమంతా ఇక మాకు మేము దాసోళ్ళం అయితే ఇక దొరసానికి మొన్ననే లగ్గమై సంటి పిల్లగాని లెవెల్ అంటావా?
మాకు నమ్మొద్దా?
అయితే శ్రీదేవి వల్ల అక్క వచ్చింది.
అక్క పేరేంది?
అయ్యో అక్క పేరు కూడా అవసరమేనా?
అయ్యో
అక్క పేరు బొక్క.
ఇప్పుడు అంటే నీ సిగ్గ కొరికిస్తాను ముండా, నువ్వు ఉన్న కాడ ఉండవు నీ దినాలు కాను, పండ్లకు కేళ్ళ కలవదు అన్నట్టు.
రాయన్న
అక్క పేరు కూడా ఎందుకు బొక్క?
ఇగో వాళ్ళ అక్క పేరు మాకేం ఎరకనయ్యా. ఇప్పుడు శ్రీదేవి పేరు ఎరక, శ్రీదేవి కింద దాసురికని చెప్తాను, ఆమె పేరు ఎరక.
మావే ఆమె పేరు
వాళ్ళ అక్క నువ్వు దొరసాని అంటాం కానీ అక్క మీ పేరు ఏందని అడుగుతావా? అమ్మే దాసోళ్ళం అయితే అక్క పేరు తెలియదు కానీ
రాయన్న. అట్నే రాయన్న,
అలా
ఆగు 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 ఆగు
అక్క పేరు తెలియదు రాయన్న.
పేరు లేనిది ఎట్లా రాస్తాడు రా?
కొద్దిగా కొద్దిగా ఆగు. అక్క పేరు తెలియదు అంటే పేరు తెలియదు అని రాయబట్టి మళ్ళా ఇది కూడా ఇట్లా కూడా తెలుస్తుంది కానీ ఇగో కాదయ్యా ఈమెను ఒక్క ఆమె నిడిచిపెట్టలేవు.
ఆవు
ఇది ఒక్కటి రాయకే.
అట్నే రాయన్న, ఒక్క ఆమె నిలిచిపెట్టలేవని రాయన్న.
అబ్బో అద్దు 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 గీత కూడా అద్దు.
భగవంతా వీని దినాలు గాను ఎంతమంది రాసుకుంటా ముంచుకుంటా వచ్చిండు.
అయ్యా ఇగో భట్టురాజా, మరి పిల్లగాడంటే ఇప్పుడు గట్ల కాదు, ఇవాళ ఆమె ఇక్కడ ఉన్నది, ఇక తెల్లారి తాళ్ళింటి కాళ్ళు ఓవుడేనే. మరి ఇది ఒక్కటి రాయపోతే ఏమైంది?
ఏమైంది?
అట్లే రాయన్న, ఒక్కటి రాయకపోతే ఏమవుతుంది?
అయ్యో
కాదు, రేపు పొద్దుగాల పోవద్దట.
అదే రాస్తా, పొద్దుగాల పోతే రాస్తా.
ఓరి నీ ఇల్లు పాడుగాను.
నువ్వు ఇది ఒక్కటి ఏది రాయకు.
అట్లే రాస్తా, ఏది రాయకు.
ఇదొక్కటి పిరి, ఇదొక్కటి పిరి.
అయ్యా ఇగో మాకు తెలియదు కానీ
ఆపరు.
ఏది నేను పోతున్నా. ఆ తల్లిని రమ్మను, శ్రీదేవిని రమ్మను, ఆ పిల్లగాన్ని తీసుకొని రమ్మను.
శ్రీదేవి అంతేనా?
నీకు బాగానే ఉంది.
బాగుందంటే మన ఈ విమానం మూత మోగుద్దే, లేకపోతే నువ్వు వర్రకే నీ దినాలు గాను.
ఆవు ఆవు
ఇక్కడ మనం దొంగతనం చేసినట్టు దొంగలమై ఉన్నాం. మనం ఏమనుకున్నాం, శ్రీదేవికి కొడుకు పుట్టిండని మనకు తప్ప ఎవ్వలకు తెలియ.
శ్రీదేవి నాకు తెలియద్దు.
మనం ఒరినాం అనుకో ఒర్రుపోతోళ్ళం అవుతాం
నీ ముచ్చట నా ముచ్చట బజార్లో పడుతుంది, బజార్లో బహిరంగం అయింది.
కాదా?
ఇక ఈడు కొంటాడు అక్కడ చెప్తాడు.
మళ్ళీ ఈడంటే ఆగడే ముండా నీ దినాలు కాదు
నేను ఆడంట ఈడనగా.
అన్నా.
అన్న
ఇగో మాకు తెలియదు కానీ ఇక శ్రీదేవితో చెప్తాం. మరి అవ్వ మరి ఆయన ఊకుంటలేడు, మరి మీ అక్క కొడుకు అని నువ్వే చెప్పు అని చెప్తాం,
పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకొని రమ్మను.
అంతేనా? ఇగో ఇటువంటి ఒక్క చూడు వస్తుంటే మరి ఏనాడు రామసింగం భట్టు రాజు ఒక్క చూడు అటువంటి షెట్టు కాటు పెట్టి షరతుగా మాట్లాడినట్టు మాట్లాడంగా
చలో చలో.
ఏడుగురు దాసి వాళ్ళు ఏమన్నారు, ఓ తల్లి శ్రీదేవత ఆగో పరికంపనన్న పోతుందవ్వా, భట్టురాజు పోతలేడు, భట్టురాజుతో ఏదన్నా ఒక మాట నువ్వే చెప్పు అన్న. అమ్మవారుగా తల్లి శ్రీదేవత దేవా తల్లికి చూడు బండెడు బుగులు ఏనాడు కడుపులో బుగులు, అటువంటి బుగులు ఏనాడు ఆ బండెడు బుగులుతోనిగా తల్లి అయినా కొడుక ఏ గడియలా ఏ ముహూర్తాన నా గర్భాన జన్మించిన కొడుక రామసింగం భట్టురాజు నోట్ల మాట ఆగది. మా బావ పెద్దరాజుకు తెలిస్తే మా బావ నా ప్రాణమెడ తీస్తాడు, నా కొడుకు ప్రాణమెడ తీస్తాడు. ఆ తల్లి ఒక్క చూడు అటువంటి ఏనాడు జిల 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 రోమలు నిలబట్టి అటువంటి ఏనాడు తలకు మాద అత్తల మాద కట్టి ఉన్నది, చెవుల్లో దూది ఉన్నది, పసివిల కన్నీ ఏనాడు ఎత్తుకొని 12 గుంజల బాల పందిట్ల రామసింగం భట్టురాజు దగ్గరికి ఆ చిన్నగా శ్రీదేవి బాల అన్నయ్య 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 ఓ అన్నయ్య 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 ఓ అన్నయ్య అన్న భట్టు రాజన అన్నయ్య ఓ అన్నయ్య అన్న భట్టు అన్నయ్య
ఓ అన్నయ్య,
ఏమంటా చెప్పాలేనా అన్నయ్య,
నా అన్నయ్య.
ఎవరాని చెప్పాలేనా అన్నయ్య, ఓ అన్నయ్య. అమ్మా
అరే.
సిరిదేవి మేడ మీద పసి విలగన్లు అలికిరి, ఈ అలికిరి ఎక్కడిదని చెప్పి అన్నా నీకు అనుమానం వచ్చిందా? అన్నా నేను 7 ఏళ్ళ పిల్లను, ఎక్కడికి వెళ్ళో సంగమోడు వచ్చి అన్నో నేను బాలనని చూడలేక అన్నా నాకు బాను తోటి కట్టిండే అన్న. ఎవలో కాదురా నా అన్నయ్య, ఓ అన్నయ్య.